హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, ఎలాగోలాగా కేపీ అయితే శరత్చంద్రని కనిపెట్టేసి శరత్చంద్ర దగ్గరికి అయితే వెళ్తాడనమాట. అలా వెళ్ళగానే కేపీ శరత్చంద్ర కేపీని చూసేసి, నేను వెళ్తున్నాను నా చెల్లెల దగ్గరికి, నా చెల్లెలు ఏ శిక్ష వేసినా ఆ శిక్ష ఏదో నేను నా చెల్లెల దగ్గరే అనుభవిస్తాను అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అప్పుడే కేపీ అయితే నేను మీరాకి ఈ విషయం చెప్పలేదే అనేసి అనగానే శరత్చంద్ర గుండె అప్పుడే కొట్టుకున్నంత పని అవుతుందన్నమాట. అంటే అప్పటి వరకు నా చెల్లెలకి ఇలా తెలిసిపోయింది కదా, నా చెల్లెలు నా గురించి ఏం తెలుసుకుంటుంది అనేసి చాలా అంటే చాలా కుమిలిపోతూ ఉంటాడనమాట. కేపీ ఈ మాట చెప్పగానే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ, కేపీ నువ్వు ఈ మాట చెప్పి అంటే నా చెల్లెలికి ఈ విషయం తెలియదు అన్న మాట చెప్పేసి నా నెత్తిన పాలు పోసినట్టు అయింది అనేసి శరత్చంద్ర అంటాడనమాట. ఇప్పుడు చెప్పు కేపీ, నువ్వు ఏం చెప్పినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను కేపీ, చెప్పు కేపీ అనేసి శరత్చంద్ర అనడంతో అప్పుడే కేపీ అయితే నేను ఏం చెప్పినా చేస్తారా మీరు అనేసి అనగానే, అవును నిజంగానే కేపీ నువ్వు ఏం చెప్పినా చేస్తాను అనేసి అనగానే అప్పుడే కేపీ అయితే ఇదే అవకాశం అనుకొని నువ్వు భూమిని కూతురుగా అంగీకరించాలి అనేసి అనగానే శరత్చంద్ర ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉంటాడనమాట. అప్పుడే కేపీ చెప్పండి మరి భూమిని కూతురుగా అంగీకరిస్తారా అనేసి అనగానే, సరే కేపీ నేను భూమిని నా కూతురుగా అంగీకరిస్తున్నాను అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే కేపీ ఒకవైపు సంతోషపడిపోతూ ఇంకో మాట రివీల్ చేస్తాడనమాట. ఏంటబ్బా అంటే భూమిని మీ కూతురుగా అంగీకరించినప్పుడు గగన్ని కూడా మీ అల్లుడుగా అంగీకరించినట్టే కదా అనేసి అనగానే శరత్చంద్ర ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉండిపోతాడనమాట. ఇక్కడ భూమి పరిగెత్తుతూ వచ్చేసి బావా అనేసి పరిగెత్తుతూ వచ్చేసి గగన్ అయితే హక్ చేసుకుంటుందనమాట. గగన్ కూడా కొద్దిగా ఎమోషనల్గా ఉంటాడనమాట. అలా హక్ చేసుకుని చాలా అంటే చాలా భూమి ఏడుస్తూ ఉంటుందన్నమాట. మరి ఇక్కడ శరత్చంద్ర ఏమంటాడు అంటే, సరే నేను గగన్ని కూడా నా అల్లుడుగా అంగీకరిస్తున్నాను అనేసి అంటాడనమాట. అప్పుడే కేపీ మాత్రం చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ భూమి అదే ఎమోషనల్గా అదే తలుచుకుంటూ చాలా అంటే చాలా బాధపడుతూ గగన్ని అలా కౌగిలించుకొని ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన శరత్చంద్ర భూమిని మరియు గగన్ని అల్లుడుగా అంగీకరించాడు కాబట్టి వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి మర్యాదలు చేస్తాడా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.